నమస్కారం అన్న, మీ పేరు?
నా పేరు రామ్.
రాముడు. ఏ ఊరు?
వెంకటంపల్లి.
మండలం ఏదన్నా?
గద్వాల మండలం.
జిల్లా?
గద్వాల, జోగులాంబ గద్వాల జిల్లా.
ఇక్కడ మీరు ఏం రకం మందు యూజ్ చేసినారన్న వర్షానికి?
ఈ నిర్మల్ కంపెనీ రైజోమైకా యూజ్ చేసినాం.
ఎంత పొలానికి వాడినారు మీరు?
ఎకరా పావుకి.
ఎకరా పావుకు వాడినారు. ఎన్ని రోజులు అయింది మీరు వాడి?
వారం రోజులు అయింది.
వారం రోజులు అయింది. ఇది వాడినాక ఎట్లా ఉందన్న మీకు రిజల్ట్?
ఇది వాడినాక రిజల్ట్ బాగుంది. అప్పుడు చేను కొద్దిగా బాగాలేకుండా ఇది వాడిన తర్వాత చేను నల్లగా వచ్చింది, పిలకలు కూడా బాగా పెట్టింది.
పిలకలు కూడా బాగుంది, నల్లగా వచ్చింది. అంటే ఇంతకుముందు ఎట్లా ఉండే మీకు?
ఇంతకుముందు చేను వస్తుందా రాదా అన్నట్టునే ఉండే.
ఒకసారి అదన్నట్టు ఉన్నాయి. అంటే మామూలుగా కొరకడ తెగులు కానీ?
కొర కూడా ఏం లేకుండా కానీ చేను సల్పాగా అయిండే, ఎర్రగా అవుతుండే చేను. చేను వేసినాక ఒక పది పదహైదు రోజులు ఇరవై రోజులు అయినా కూడా వేసిన దాంట్లో వేసినట్టునే ఉండే.
వేసినట్టు అంటే వేసినట్టునే ఉండే.
ఏం తిప్పుతా లేకుండా చేను.
మీరు ఎన్ని రోజులు అయిందని ఇది ఇది వేసి?
ఇది వేసి కరెక్ట్ వారం అయింది.
వారం అయింది. వారానికి మీకు ఈ రిజల్ట్?
నాటేసి ఇరవై ఐదు రోజులు అయింది. ఇరవై ఐదు రోజులు అయిన తర్వాత ఇది వారం అయింది వేసేది.
మీ తోటి రైతులు చెప్తా చెప్పగలుగుతారా ఇవి?
చెప్పగలుగుతాం, వేసుకోవడం బాగానే ఉంటుంది.
బాగుంది. మీ ఫోన్ నెంబర్ చెప్పండి అన్న.
Nine five zero five six seven double five double six.
Okay okay thank you Ramanna గారు. ఒక మొక్కకి ఎంత ఎన్ని పిలకలు వచ్చింటాయి ఒకసారి చూడండి అన్న. కొద్దిగా ఏరు వ్యవస్థ కానీ అది చూడు ఒకసారి ఒక మొక్క తీసుకొని.
తిరగాలి ఏం కదా,
ఒకటి పెరకండి. ఏం కాదు ఏం కాదు, కొంచెం కడగండి.
అట్టే పోయేది. అట్టే మళ్ళీ మందంకి దులుపుతావు, మళ్ళీ దాన్ని నాటితే బట్ట కరుస్తుంది.
అంటే కడగాలన్నట.
కడగండి. రైజమైక వాడడం వల్ల ఏరు వ్యవస్థ కూడా బాగా డెవలప్మెంట్ అయింది. పిలకలు ఎన్ని వచ్చినాయి ఒకసారి ఎంచన్న.
పిలకలంటే ఇవే కదా, యాభై ఎనిమిది పిలకలు
యాభై ఎనిమిది పిలకలు వచ్చింది రైజమైక వాడడం వల్ల. ఈ మందు ప్రతి ఒక్క రైతు ధైర్యంగా వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు వాడుకోవచ్చు.
ఓకే, thank you Ramanna గారు.